Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి పొడికాయలు నూరు రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పొడి పొడికాయలు గోళీలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు మూడు వందల యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి ఐదు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల అరవై, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. క్లాస్ కాయలు ఐదు యాభై నుంచి ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకాయి. Five fifty rupees to six seventy rupees అయితే క్లాస్ కాయలు పలకాయి. ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లిలో ఒక మార్కెట్లో చూసుకుంటే రెండు వందల ఇరవై నాలుగు రేట్ల ఐటము, ఒక పెద్ద ఐటము, బెస్ట్ క్వాలిటీ కాయలు ఏడు వందలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నిన్న కూడా ఏడు వందలు అయితే చిన్న ఐటమ్ పడింది. ఈరోజు అయితే పెద్ద ఐటమే ఏడు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే సేమ్ నిన్న ఎలా ఉన్నాయో ధరలు ఈరోజు కూడా అలాగే నిన్న ధరలే ఈరోజు కూడా పలకడం జరిగింది. ఇక పెద్ద పెద్ద ఐటాలు అవన్నీ చూసుకుంటే ఆరు అరవై, ఆరు డెబ్బై, ఆరు యాభై, ఆరు నలభై ఇలా అయితే పెద్ద పెద్ద ఐటాలు కూడా మంచి ధరలు పలికాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.